చూడాలి ఇవాళ జల్లలు ఏ జల్లలు పడతాయి అనేది. అమ్మా, ఏం చేప అది? కొరమేనా? ఏంది అది? కంస? ఓర్ని, కంస పడ్డది ఇది. విచిత్రం ఇది. బో. వేసుకో. ఏయ్. మొత్తం అతలం కుతలం చేస్తుందిగా. హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to the village boy uppy. ఈరోజు అయితే మళ్ళీ ఒకసారి అయితే జల్లలు అయితే అక్కడ బాగా మెసులుతున్నాయి అయితే తెలిసింది. వాటిని పట్టడానికి అయితే పోతున్నాం. ఖచ్చితంగా పట్టి అయితే మీకు చూపెడతాం వీడియో. ఇంకోటి ఏంటంటే అలా కొరమేలు కూడా ఉన్నాయంట, కొరమేలు కూడా పడతాం. కొత్త వాళ్ళు వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాం, ఓకేనా? మామ, మేమైతే మరి ఎర్రలకైతే వచ్చినాము. ఎర్రలు లేకపోతే అయితే చేపలు అయితే పడతలేవు. గవి అయితే పిండికి పడే చేపలు కాదు, మంచి మంచి ఎర్రటి ఎర్రలకైతే పడతాయి, మంచిగా పడతాయి. ఎర్రలు అయితే దొరకుడు కష్టమవుతుంది మామ. గీన్న అయితే మంచిగా దొరుకుతాయి. అయితే మేమైతే గీ స్పాట్ అయితే కనుగొన్నాం. ఇదే గిదే ముచ్చట పోరగాళ్ళకి తెలిసిందనుకో, ఇక వాళ్ళు బడి బంద్ పెట్టి మొత్తం ఇక ఎర్రలెమ్మటి పడి చేపలు పడతా ఉంటారు. ఏం లేదు, గీడ పైన తవ్వినా కానీ ఎర్రలు వెళ్తూనే ఉంటాయి మామ గీడ. మీకు గిట్లాంటి ఎర్రల స్పాట్ కావాలన్నా మీరైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు లింక్ అయితే పంపిస్తాం మామ. మీకు అడ్రస్ అయితే నేను ఈ కామెంట్ సెక్షన్లో పెడతా మామ, మర్చిపోను. మీరైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకోటి ఏంటంటే మామ, చాలామంది చూస్తారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు మామ. సబ్స్క్రైబ్ చేయండి మామ. మామ, మేమైతే బయలుదేరుతున్నాం చేపల నిమిత్తం అయితే, చేపలు పట్టడానికి అయితే. మేమైతే మంచి మంచి చేపలను బట్టి మీకైతే మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం మామ. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి మామ. చాలామంది వేల మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు మామ. గదే నాకు బాధ అనిపిస్తుంది మామ. చిన్న సబ్స్క్రైబ్ చేయండి మామ. మామ, మరి మనం పట్టే చేపల స్పాట్కి అయితే వచ్చినాం మామ. గిదే లొకేషను. గీ లొకేషన్ కూడా మీకైతే నేను కామెంట్ సెక్షన్లో పెడతా మీకు. ఇక్కడనైతే ఎక్కువగా మామ జల్లలు, కొర్రమీన్లు, కంసలు ఎక్కువ అయితే పడతాయి మామ. మంచి మంచి సందమ పరకలు పొడుగు కూడా పడతాయి. ఇంకా మావాడైతే స్టార్ట్ చేసిండు. ఈ పొలం మడులు ఎక్కువ ఉంటాయి. ఈ పొలం మడి చూస్తానికి పొలం మడే కానీ ఇది పొలం మడి కాదు మామ. ఒకప్పుడు సాకిర వాగు ఇది. ఇదే సాకిర వాగులో మేము చిన్నప్పటి నుంచి చేపలు పట్టేది.
ఏం చేప అది? కొరమేనా? ఏంది అది? కంసా? ఓరిని, కంస పడ్డది ఇది. విచిత్రం ఇది. బో. ఇది రావట్లేదు. కంస మింగితే ఒక మానంగా రాదు, లోపలికి మింగుతుంది అది. వేసుకో. ఏయ్. మొత్తం అతలం కుతలం చేస్తుంది ఇక. పడ్డది. ఏం చేప పడ్డదో వెళ్దాం చూద్దాం. ఏ జల్ల పడ్డది మళ్ళా. జల్లలకు పెట్టిన పేరు అనేది. ఆ? జల్లలు బాగా పడుతున్నాయి ఈడ. ఓకే.
దానికి ఎట్లా?
హలో మామ, నమస్తే. జల్లల స్పాట్కి అయితే మళ్ళీ వచ్చినాము. చూడాలి ఇవాళ జల్లలు ఏ జల్లలు పడతాయి అనేది.
ఇలా నువ్వు దొరుకుతానే
వడ్ల పిట్ట అది. ఏమైంది, మిస్ అయిందా? ఏం చేప ఇది?
ఇది తెల్ల చేప, రవ్వు పిల్ల.
ఉం?
రవ్వు పిల్ల పడ్డది.
చేప పిల్ల పడ్డదా? చేపల వీడియో. వీడియోనే. తీసుకోపో, నా కంచి అటు తీసుకో. మిస్ అయింది.
దొడ్డికి వచ్చిన, ముడ్డికి వచ్చిన.
ఇలా మంచి కంచెలు పట్టాలా నువ్వు? కంచెలు పడతావుగా.
కింద బంగారం బంగారం కలర్ ఉంది ఏంది ఇది? పరకకు ఏం పరక ఇది? బంగారం బంగారం పూసిల్లే వాళ్ళు దీనికి. ఇప్పటి వరకు వచ్చిన చేపలు గియ్యే. కొర్రమీను పడ్డది ఒకటి.
నువ్వే పడతా, నేనే పడతాను ఇక. ఆయన మరొచ్చు.
అది.